అదేవిధంగా ఆయుష్ హాస్పిటల్, ఇక్కడ ఉండేటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మూడింటిని కూడా విజిట్ చేయడం జరిగింది. మరి మీ అందరి ముందు చూసినప్పుడు హాస్పిటల్లో ఉండేటువంటి సమస్యలు చాలా, ఎందుకంటే ఈరోజు పక్క నుండి హాస్పిటల్స్ అన్నీ కూడా చిట్యాల్లో హాస్పిటల్ ఉంది, అక్కడ సరిగ్గా పనిచేయడం లేదు. ఇటు మాదేపూర్లో ఉంది, సరిగ్గా పనిచేయడం లేదు. మొత్తం ఓవర్లోడ్ అంతా కూడా భూపాలపల్లి హాస్పిటల్ మీద పడుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ కొంతమంది వచ్చినటువంటి పేషెంట్స్కు ఇబ్బంది కలుగుతున్నది. డెలివరీస్కి వచ్చిన వాళ్ళకు కూడా మరి బెడ్స్ లేవని ఒక్కొక్క దాంట్లో ఇద్దరిద్దరిని కూడా పడుకోబెడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా ఇక్కడ పారిశుద్ధ్యం కూడా ఆశించిన స్థాయిలో లేదు. ఇక్కడ సరి అయినటువంటి మరి పనిగా పనిచేస్తలేనట్టు కనబడతా ఉన్నది. కాబట్టి జిల్లాలో ఉండేటువంటి పెద్ద హాస్పిటల్ కాబట్టి మరి దీనికి సంబంధించినటువంటి పారిశుద్ధ్యం, తర్వాత టాయిలెట్స్, బాత్రూమ్లలో సరైన వాటర్ కూడా వస్తలేదు అని కూడా కంప్లైంట్ చెప్తా ఉన్నారు. డైట్ కూడా ఇన్ టైంలో ఇవ్వడం లేదు, సరైన డైట్ కూడా ఇస్తలేనట్టుగా కంప్లైంట్ చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆ రోజు మేము 2.5-3 సంవత్సరాల క్రితం ఈ హాస్పిటల్ను ప్రారంభించడం జరిగింది. కానీ తర్వాత 2 సంవత్సరాలు ఇప్పుడు ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఇక్కడ రావాల్సినటువంటి బెటర్ ఫెసిలిటీస్ కొరకు మరి చిన్నపిల్లల వార్డులో ఐసీయూ వార్డు రావాలి, అది రాలేదు. వెంటిలేటర్ రావాలి, రాలేదు. మరి వెంటిలేటర్తో పాటుగా ఎంఆర్ఐ, సిటీ స్కాన్ కూడా ఇక్కడ పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ ఏమైనా క్రిటికల్ కేసెస్ ఉంటే మళ్ళీ వరంగల్కి రిఫర్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే సిటీ స్కాన్, ఎంఆర్ఐని కూడా పెట్టాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇక్కడ ఉండేటువంటి బెడ్ సంఖ్యను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పైన ఒక ఫ్లోర్ వేస్తూ ఉన్నారు, అది కూడా వీలైనంత తొందరగా వేసి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ చేయాలి. మరి దీంతో పాటు ఒక లిఫ్ట్ ఫెసిలిటీ కూడా పెట్టాలి. ఎందుకంటే గతంలో ఇంత లోడ్ లేకుండే, మరి ఇప్పుడు లోడ్ ఓవర్లోడ్ అయింది కాబట్టి పేషెంట్స్ 3 ఫ్లోర్లు ఎక్కాలంటే వచ్చినటువంటి అటెండెంట్స్ కూడా ఎక్కాలంటే కూడా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి దానికి సంబంధించినటువంటి మరి ఒక లిఫ్ట్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇంకా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించడానికి ఈ హాస్పిటల్ను మరి మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నిధులు లేకపోతే జిల్లాలో ఉండేటువంటి ఫండ్స్ తోటైనా ఇవన్నీ కూడా టాప్ ప్రియారిటీలో చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.